హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను. నేను నా స్టైల్లో ఎలా చేస్తాను చూడండి. వాటికి కావాల్సినవి చూడండి ఫ్రెండ్స్. బంగాళదుంపలు, క్యారెట్లు, పచ్చిమిర్చి, బీన్స్, టమాటాలు, ఉల్లిపాయలు, కడిగి నానబెట్టుకున్న మిల్ మేకరు, అల్లం, చిన్నుల్లిపాయ, జీడిపప్పులు, ఇవన్నీ వేసి చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వేడెక్కింది, కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా నెయ్యి కూడా తీసుకున్నాను టేస్ట్ కోసం. యాలక్కాయలు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, యాలు వేసుకున్నాను. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాను. దుంపలు, క్యారెట్ అన్నీ వేసుకున్నాను. ఇందులోనే జీడిపప్పు కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా వీటితో పాటు ఏగుతాయి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటాను, మొత్తం మగ్గిపోతాయి. బాస్మతి రైసు, మామూలు రైస్ కూడా కలుపుకున్నాను. బాస్మతి రైస్ అయితే ఏ గ్లాస్తో కొలత పెట్టుకుంటే ఆ గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. మామూలు రైస్ అయితే ఏ గ్లాస్తో కొలుచుకుంటే ఆ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అంటే నేను ఒక గ్లాసున్నర బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక గ్లాసు మామూలు రైస్ తీసుకున్నాను. మగ్గిన తర్వాత ఇందులో నేను బీన్స్ వేసుకుంటున్నాను. దాని తర్వాత టమోటాలు వేసుకోవాలి. ఇంకా టమోటాలు కూడా మగ్గే వరకు కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో మనకి మీరు ఎంత ఉప్పు తింటారో అంత ఉప్పు, మళ్ళీ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి, కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 5 నిమిషాలైనా కానీ అలా మగ్గిన తర్వాత రైస్లో కలుపుతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బిర్యానీ మసాలా నేను ఇలా రైస్లోనే కలుపుకుంటాను. దీనికి ఉప్పు రైస్కి సరిపోయిద్ది, కొద్దిగా అంతా ఎక్కువేను, ఆల్రెడీ కలిపాను కాబట్టి అందులో. వేసేసుకుంటాను. ఇప్పుడు ఇవి నేను ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో వండుతాను. ఓకే, ఇవి మగ్గినవి ముక్కలు కూడా తీసేసి వీటిని ఇదిగోండి ఫ్రెండ్స్, రైస్ కుక్కర్లో వేస్తాను నేను. కరెంటు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించు. రైస్ కుక్కర్లో వండుతాను నేను. రోజు రైస్ కూడా నేను ఇందులోనే వండుతాను. ఏ బిర్యానీ చేసినా, వెజిటేబుల్ చేసినా, చికెన్ చేసినా, దమ్ బిర్యానీ చేసినా చాలా వరకు నేను దీంట్లోనే చేస్తాను. ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వెజిటేబుల్ బిర్యానీ అయిపోయింది. చూడండి, నేను రైస్ కుక్కర్లో పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇదిగోండి బంగాళదుంపలు, ఉల్లిపాయలు, మిల్లిమేకర్, ఇదిగోండి చాలా అంటే బీన్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇందులోకి నేను బంగాళదుంప కుర్మా చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మిల్లిమేకర్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎలా చేశానో Vijaya Sudharsan యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి friends. Okay friends, bye friends.